Nellore జిల్లా కావలి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ కావలి ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరి కళ్యాణ్ మీడియాతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇరవై నాలుగవ తేదీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరుగుతుందని అన్నారు. ఆనాడు ఇందిరాగాంధీ, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలించిన పాలన రానున్న రోజుల్లో పునరావృతం కాబోతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో state spokesperson L Suresh Babu, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బుమ్మా మానస, బోగోలు మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
జిల్లా అధికారి జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి గారికి, మా సురేష్ గారికి, వెంకట్రావు గారికి, రాజు గారికి, కొప్పుల రాజు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు బీసీ అధ్యక్షుడు, బీసీ కేటగిరీకి చెందిన నాకు నన్ను గుర్తించి కావలికి పూర్వవైభవం, కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం తీసుకురావాలని షర్మిల గారు గట్టిగా నాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నాకు ఈరోజు టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదిస్తారని నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవతాతలందరికి కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను నాన్ లోకల్ అని చాలామంది అంటున్నారు. నాది సొంతం కావలేను, కావలి టౌన్లోనే నేను పుట్టి పెరిగాను. ఏదో వ్యాపారం ఇచ్చి హైదరాబాద్లో ఉండి వచ్చినాను. రేపు ఇరవై నాలుగు తారీఖు నేను నామినేషన్ వేయడానికి వెళ్తున్నా. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. ఈ ఎన్నిక అయిపోయినా కూడా నేను కావాలనే ఉంటా. రాబోయే ఐదేళ్లలో కూడా నేను ప్రతి ఒక్కరికి నా సేవలు అందించుకుంటూ కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళా రాబోయే ఎలక్షన్ కూడా నేను గట్టిగా ఉండి పనిచేస్తానని మీ అందరూ తెలుపుకుంటున్నా. ఇంకోటి మన అదృష్టం ఏంటంటే మన కావలి నియోజకవర్గ ప్రజలందరూ అదృష్టం కూడా అని చెప్పొచ్చు. నెల్లూరు జిల్లాకి ఆనాడు కలెక్టర్గా పనిచేసి ఈరోజు మనకి సేవకుడిగా నేను చేస్తానని చెప్పి మన నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా రావడం జరిగింది కొప్పుల రాజు గారు. ఆయన్ని కూడా మనం గెలిపించుకున్నట్టయితే పూర్వం రాజశేఖర రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మనకి అభివృద్ధి చేసిందో అంతకు మించి మనకి ఈ కావలి నియోజకవర్గం కూడా నెల్లూరు డిస్టిక్తో సహా అభివృద్ధి చేయడానికి చాలా అవకాశం ఉంది. మీరందరూ కూడా ఓటేసేటప్పుడు చాలా చక్కగా ఆలోచన చేసి ఏ పార్టీ మనకి మన నియోజకవర్గం డెవలప్ చేసింది, మనం ఐదేళ్ళు వైసీపీని చూసాం, ఐదేళ్ళు తెలుగుదేశాన్ని చూసాం. పూర్వం రాజశేఖర రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా డెవలప్ చేసింది అనేది మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ పార్టీ కేవలం పదేళ్ల నుంచి కొంచెం స్లో ఉంది బట్టి అందరూ దాన్ని మర్చిపోయారు. ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి, ఆనాడు ఇందిరాగాంధీ పాలన, టెన్ ఇయర్స్ బ్యాక్ రాజశేఖర రెడ్డి పాలన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పనిచేసిందో అవి గుర్తు చేసుకుంటూ కావలి నియోజక ప్రజలందరికీ నేను పేరు పేరున ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఈ ఓటు వేయటానికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా, నా అక్క చెల్లెలమ్మకి, అవ్వాతాతలకి, అన్న తమ్ముళ్ళందరికి కూడా ఒక్కటే చెప్తున్నా, ఒక్క పది నిమిషాలు ఆలోచన చేసి ఓటేయండి. ఏ పార్టీ అయితే మన నియోజకవర్గం అభివృద్ధి అవుతుందో అది ఆలోచన చేసుకొని మనం వేసే ఓటు ఐదు సంవత్సరాలు మన జీవితాన్ని పణంగా పెట్టి ఓటేస్తున్నామని ఒకసారి ఆలోచన చేసి ఓటేయండి. ఈ ఐదేళ్ళు మీరు వేసే ఓటుతో ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఆలోచించుకోకుండా పార్టీ మీద అభిమానాలు స్నేహాలు చేసి ఓటేసినందువల్ల మళ్ళీ ఐదు సంవత్సరాలు బాధపడతాం. చాలా మంది మనం చూస్తున్నాం, ప్రభుత్వాన్ని తిడతా ఉంటాం, ఈ ఈ ప్రభుత్వానికి ఓటేసా పని చేయట్లేదని. ఆ తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి ఏ పార్టీ అయితే మనకి మంచి చేస్తుంది, గతంలో చేసిన వచ్చిన ప్రభుత్వాలను కూడా చూడండి, ఆ పార్టీలను కూడా చూడండి, ఆలోచన చేయండి. ఇప్పుడున్న జనరేషన్ కూడా పెద్దవాళ్ళు చెప్పండి, ఆనాడు ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ గారు చేసింది కానీ, సోనియమ్మ చేసింది కానీ, రాజశేఖర రెడ్డి పాలనలో కాంగ్రెస్ కానీ ఇప్పుడున్న యువతకు చాలా మందికి తెలియదు. అప్పుడు చిన్నపిల్లలుగా ఉంటారు. మీరు పెద్దవారై చెప్పండి, ఆలోచించి ఓటేయమని. అది హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళా పూర్వ నియోజకవర్గంలో తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారని నేను అందరికీ నమస్కరించి చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నా. నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తారని నమ్ముతా ఉన్నా.